ఏమన్నాడు? ఇనుప, ఆ ఉక్కు కండరాలు, ఆ ఉక్కు నరాలు ఉన్నటువంటి యువత మనకు కావాలా, అట్లాంటి వాళ్ళని మనం తీర్చిదిద్దుకోవాలన్నాడు. అప్పుడే సమాజం మారుతుంది. చట్టాలు కానీ, న్యాయ వ్యవస్థ కానీ, కోర్టులు కానీ ఉంది. ఒక దశ నిర్దేశం అంటే రాజ్యాంగం. మన ఇల్లు నడవాలనంటే, ఒక పద్ధతిలో సిస్టంలో పోవాలనంటే తల్లిదండ్రులు ఏం చెప్తే వింటాం.
Please cooperate. Preamble is there. Do you know? 25 parts. When it was written in 1946 to 49, in between, the chapters number was 22. Now during this period, three chapters increased, three parts increased. Now the position is 25 parts. Please remember, forever, forever. Because if you appear for the examinations, Group 1, Group 2, they ask this type of questions. It's a contemporary knowledge, very important knowledge. 25 chapters are there. How many schedules are there? Can you say?
448.
448 is not schedules, it is articles. Yes, right. Very nice. Articles. Articles means rules. For your understanding, I am saying. Don't say rules. For your understanding purpose, I am saying. Laws, rules. What we have to say? 448. What we have to say? Very nice, very nice. Don't call it rules, don't call it regulations, don't call it sections. We should say these all rules article, article, ARTICLE in English. తెలుగులో అయితే అధికరణము. ఈ రెండు పదాలు వాడాలి. సెక్షన్స్ అనేది అన్ని యాక్ట్స్కి సెక్షన్స్ అంటారు, కాన్స్టిట్యూషన్కి మాత్రం ఆర్టికల్ అంటారు. Okay, 448. Two important points he told. One is 25 parts and another is 448 articles. And what about the 12?
12.
Very nice. All three questions he told. 12 schedules are there. Nice, nice. Good boy. వచ్చు. అట్లాగే ప్రతిజ్ఞ ఎట్లయితే మీరు చేస్తున్నారో అదే విధంగా ఇది రావాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇలా ఫ్రీగా.
Say all the children. We the people of India, having solemnly resolved to constitute India into its sovereign, socialist, secular, democratic republic, and to secure all its citizens social, economic, political equality of status and opportunity and belief, faith and worship, equal of thought, expression, fraternity, ensuring dignity of the individual and unity and integrity of the nation. In this Constituent Assembly, this 26th November 1949, do hereby adopt and enact, give to ourselves this Constitution. Thank you. Please sit down. And worship, equal liberty of thought, expression, fraternity, ensuring dignity of the individual and unity and integrity of the nation. In this Constituent Assembly, this 26th November 1949, and enact, give to ourselves this Constitution. Thank you. Please sit down.
అండి, జన విజ్ఞాన వేదిక పక్షాన రాజ్యాంగ ప్రచార ఐక్య వేదిక అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసి అందులో పలు ప్రజా సంఘాలను కూడా ఏర్పాటు చేసుకొని గత 4 నెలల నుంచి 8 నుంచి 12వ తరగతి మధ్య విద్యార్థులందరికీ కూడా రాజ్యాంగం యొక్క మౌలిక నిర్మాణము, రాజ్యాంగం యొక్క విలువలు, అందులో 4A చాప్టర్లో ఇమిడ్చినటువంటి శాస్త్రీయ దృక్పథము 51AH అనేటువంటి ఆర్టికల్ కింద శాస్త్రీయ దృక్పథము, ఇందులో ముఖ్యంగా ప్రియాంబుల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో, అంటే రాజ్యాంగం యొక్క మౌలిక స్వభావం ఏదైతే ఉందో, అంటే sovereign, socialist, secular, democratic republic అనేటువంటి ఈ 5 పదాల గురించి విద్యార్థులందరికీ కూడా అవగాహన కల్పిస్తున్నాం. ఎందుకు ఇది చేయవలసి వస్తుందంటే, ఇటీవలి కాలం లోపల రాజ్యాంగం యొక్క మౌలిక నిర్మాణాన్ని మార్చకూడదు అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ కూడా ఇందులో ఉన్నటువంటి సెక్యులరు, సోషలిస్టు అనే 2 పదాలని ఎత్తివేద్దామనేటువంటి చాప కింద నీరులాగా ఒక ప్రచారం అనేది జరుగుతూ ఉంది. మరి ఈ రాజ్యాంగం అనేది మొత్తము ప్రపంచంలోనే అత్యద్భుతమైనటువంటి రాజ్యాంగము మన దేశంకు ఉంది. ప్రియాంబుల్ కూడా చాలా ముచ్చటగా ఒక 85 పదాలతోటి అన్ని అంశాలని కూడగట్టుకొని రాజ్యాంగం యొక్క పూర్తి సారాంశాన్ని అందులో పొందుపరిచారు. ఇటువంటి గొప్ప రాజ్యాంగాన్ని కొంత మతపరమైనటువంటి ధోరణులను తీసుకొచ్చేసి దీన్ని ఈ సెక్యులర్ అనే పదాలని తొలగిద్దాము, తిరిగి దీన్ని పూర్వకాలం లోపల మనుస్మృతి పద్ధతుల లోపల తీసుకెళ్ళి దీన్ని చెడగొట్టేటటువంటి ప్రయత్నాలు అనేవి జరుగుతున్నాయి. కాబట్టి సెన్సిటైజ్ చేద్దాము విద్యార్థులకు ఉద్దేశంతో జన విజ్ఞాన వేదిక, ప్రజా సంఘాల ఐక్య వేదిక తరపున విద్యార్థులకి అందులో ఉన్నటువంటి ఇంపార్టెన్స్ని తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే 51AH శాస్త్రీయ దృక్పథము పెంచుకోవాలి, మానవత్వాన్ని పెంచుకోవాలి, అట్లాగే సంస్కరణ అభిలాషని కలిగి ఉండాలి, స్పిరిట్ ఆఫ్ ఎంక్వైరీ కలిగి ఉండాలని ఉంటే దాని క్రింద శాస్త్రీయ దృక్పథం ఎట్లా పెంచుకోవాలో కొన్ని ప్రాక్టికల్గా కొన్ని ఎక్స్పెరిమెంట్స్ కూడా చేయించేసి తరగతి గది లోపల ప్రశ్నించే స్వభావం పిల్లలు ఏ విధంగా పెంచుకోవాలనో కూడా వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈ పాఠశాలకు అనేది రావడం జరిగింది. Thank you.